D J Moral Stories.
Ramesh, Mahesh, Raju ముగ్గురు సోదరులు. ముగ్గురు వాళ్ళ కుటుంబం కోసం అందరూ కలిసి పచారీ కొట్టు నడిపారు. కొట్టు చిన్నదిగా ఉండడం వల్ల ముగ్గురు కుటుంబాలకి ఆ ఆదాయం చాలలేదు. ఒకరోజు రాత్రి కొట్టు మూసేసి వాళ్ళ ఇంటికొచ్చిన వెంటనే వాళ్ళ భార్యల్ని చూసి వాళ్ళు షాక్ అయ్యారు. ఊర్వశి, మాలతి ఇంకా రవీనా ముగ్గురు జుట్టు బంగారంలాగా మెరిసిపోయింది.
ఇదంతా ఎలా జరిగింది? మీ వెంట్రుకలు.
నేను మీకన్నీ వివరంగా చెప్తాను. మీరు ముందు కూర్చోండి.
వాళ్ళలా చెప్పిన వెంటనే సోఫాలో కూర్చున్నారు.
ఇవాళ పొద్దున మీరు బయటికెళ్ళిన తర్వాత మన ఇంట్లో వాళ్ళందరూ ఎంత కష్టపడి పనిచేస్తున్నారు. అయినా సరే మనకి కావలసిన డబ్బులు కుటుంబానికి సరిపోట్లేదు.
ఇంత చిన్న కొట్లో ముగ్గురికి కావలసిన సంపాదన ఎలా దొరుకుతుంది? మనం ఏమైనా లోన్ తీసుకొని కొట్టుని పెద్దది చేస్తేనే ఉంటుంది.
నేను హనీమూన్కి స్విట్జర్లాండ్కి వెళ్ళాలనుకున్నాను. అక్కడ బాగా ఎంజాయ్ చేయాలనుకున్నా, మహారాణిలా జీవించాలనుకున్నా. కానీ అన్నీ తలకిందలుగా మారిపోయింది. అంతా నా తలరాత.
ఆ సమయంలో ఒక ముసలావిడి ఆ ఇల్లు దాటి నడిచి వెళ్తూ ఉండింది. హఠాత్తుగా ఆవిడికి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఆవిడ కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
ఎవరైనా నాకు సాయం చేయండి.
లోపల కూర్చున్న ముగ్గురు కోడళ్ళకి ఆ ముసలావిడ శబ్దం వినిపించింది. వాళ్ళు వేగంగా బయటికి వచ్చి చూశారు. వాళ్ళ ఆ ముసలావిడిని తీసుకుని ఇంట్లోకి వెళ్లారు. ఆ ముసలావిడి కళ్ళు తెరిచి చూసినప్పుడు ఊర్వశి తన పక్కనే కూర్చుని విసురుతూ ఉండింది. మాలతి కాలు నొక్కుతూ ఉండింది. రవీనా కూడా ఆవిడి పక్కనే కూర్చుంది.
నేనిప్పుడు ఎక్కడున్నానమ్మా? తర్వాత మీరు ముగ్గురు ఎవరమ్మా?
మీరు బాగా విశ్రాంతి తీసుకోండమ్మా. మేము మిమ్మల్ని మా ఇంటికి ముందు కళ్ళు తిరిగి పడినట్టు చూసాం. అందువల్లే మిమ్మల్ని మా ఇంటికి తీసుకొచ్చాం.
నన్ను క్షమించమ్మా, నా ఆరోగ్యం ఇలా ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియడం లేదు. నా వల్ల మీ అందరికీ చాలా కష్టం కదా.
అలాగేం లేదు, దీనివల్ల మాకు ఎటువంటి కష్టం లేదు. మా చోట్ల ఎవరున్నా మీకు సహాయం చేసేవారు.
సరేమ్మా, ఇప్పుడు నేను బయలుదేరుతున్నా.
ఆ ముసలావిడి లేచి కూర్చోడానికి ప్రయత్నించింది. కానీ ఆవిడ లెగలేకపోయింది.
ఇదిగో చూడండమ్మా, మీరసలు లేవలేకపోతున్నారు. మీకు ఒళ్ళు సర్దుకునే వరకు ఇక్కడే ఉండండి. ఈ పరిస్థితిలో ఎక్కడికి వెళ్ళకండి.
అది విన్న వెంటనే రవీనా ఏదేదో మాట్లాడింది.
వీళ్ళందరూ ఈ ఇంటిని ధర్మసత్రం అని అనుకున్నారా ఏంటి? అనవసరంగా అందరినీ ఇక్కడ ఉండమంటున్నారు, బుద్ధి లేని వాళ్ళు.
ఆ ముసలావిడి అక్కడ ఉండడానికి ఒప్పుకుంది. మాలతి ఆవిడ తలని నొక్కుతూ ఉండింది. ఊర్వశి ఆవిడ నొప్పి తగ్గడం కోసం కషాయం చేస్తూ ఉండింది.
ఏంటి కర్మ? ఉండే సమస్యలు చాలదని ఈ ముసలిదాన్ని కూడా ఉండాల్సి వస్తోంది. అంతా నా తలరాత.
ఆలోగా ఊర్వశి కషాయం చేసి తీసుకొచ్చింది. అంతవరకు మాలతి బామ్మ కాలు నొక్కుతూ ఉండింది. రవీనా మాత్రం అద్దం చూసి అలంకరణ చేసుకుంటోంది. సాయంత్రం వరకు ఇలాగే మాలతి, ఊర్వశి బామ్మకి బాగా సేవలు చేశారు. రవీనా తన్ని అలంకారం చేసుకోవడంలో బిజీగా ఉండింది. రాత్రి అయ్యేసరికి ఆ ముసలావిడికి ఆరోగ్యం నయమైంది. ఆవిడ మంచం నుంచి లేచింది.
మీరు ముగ్గురు చాలా గొప్ప మనసున్న అమ్మాయిలు. నిజంగా నా కోడలై ఉన్నా సరే నన్ను ఇంత బాగా చూసుకుంటారేమో తెలియడం లేదు. నన్ను అంతగా మీరు బాగా చూసుకున్నారు.
అమ్మా, మీరు మాకు రుణపడక్కర్లేదు. మేము మీకు సహాయం చేసింది మాకు చాలా తృప్తిగా ఉంది.
రవీనా అప్పుడు కూడా చైర్లోనే కూర్చుని అంతా వింటూ ఉండింది.
నేను బయలుదేరడానికి ముందు మీ అందర్నీ ఆశీర్వదించాలనుకుంటున్నా.
ఖచ్చితంగా అమ్మా, మీ ఆశీర్వాదం దొరకడానికి మాకు అదృష్టం ఉండాలి.
అలా చెప్పి ఆవిడ రవీనాని కూడా పిలిచింది.
రవీనా, రా, నువ్వు అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో.
అది విన్న వెంటనే రవీనా చైర్ నుంచి లేసింది. ముగ్గురు కలిసి బామ్మ దగ్గర ఆశీస్సులు తీసుకున్నారు. ఆ బామ్మ ముగ్గురు తల మీద చేయి పెట్టి ఆశీర్వాదం చేసింది. ఇప్పుడు హఠాత్తుగా ఒక ఆశ్చర్యం జరిగింది. ముగ్గురు జుట్టు బంగారంలా మారిపోయింది. ఆ ముసలావిడి హఠాత్తుగా మాయమైపోయింది.
హఠాత్తుగా ఏంటి ఆమె కనిపించడం లేదు, మాయమైపోయారే.
అరే దేవుడా, ఇదేం మాయాజాలం! మీ ఇద్దరి జుట్టు బంగారంలా ఇలా మెరిసిపోతుంది.
అది విన్న వెంటనే వాళ్ళిద్దరూ ఊర్వశినే చూశారు.
అరే, నీ జుట్టు కూడా బంగారంలా మెరిసిపోతోందే, ఆశ్చర్యంగా ఉంది.
వాళ్ళ ముగ్గురికి ఒక విషయం అర్థమైంది, వాళ్ళ జుట్టు బంగారంలా మారిపోయిందని.
ఈ విధంగానే మా జుట్టంతా బంగారంగా మారింది. ఇప్పుడు మీరు మా జుట్టులో కాస్త జుట్టుని అమ్మి దాంట్లో వచ్చే డబ్బులతో మన కొట్టుని పెద్దది చెయ్యండి. దాంట్లో అన్ని వస్తువులు దొరికేలాగా చెయ్యండి.
కాస్మెటిక్స్ కూడా ఉండాలి, నాకు లిప్స్టిక్ కావాలి.
అలా చెప్పి వాళ్ళ ముగ్గురు వాళ్ళ జుట్టుని కొంచెం కొంచెంగా కట్ చేసి వాళ్ళ భర్తలకి ఇచ్చారు. ఆ జుట్టుని బంగారపు కొట్లో అమ్మిన డబ్బులతో వాళ్ళ కొట్టుని చాలా పెద్దగా చేశారు. అప్పుడు వాళ్ళ వ్యాపారం ప్రతిరోజు సూపర్గా సాగింది.
నా మొగుడు సరైన మూర్ఖుడు. ఏం చెప్పేది, మన జుట్టు బంగారంలా మెరిసిపోతోంది. అలాంటప్పుడు మనందుకు పనిచేయాలి? ఎప్పుడెప్పుడు డబ్బులు మనకు అవసరం అవుతోందో మన జుట్టుతో మన డబ్బులు సంపాదించొచ్చు కదా. నేను చెప్పేది కరెక్టేగా?
నువ్వు ఒక విషయాన్ని మర్చిపోవద్దు. ఇలాంటి వరం మనకెలా దొరికిందంటే ఆ వయసైన ఆవిడికి మనం సేవ చేయటం వల్లే. ఆ తర్వాత ఇంకో విషయం, పని చేయకుండానే సంపాదించుకోవాలనే మనసుండేది మంచిది కాదు.
ఊర్వశి, మాలతి ఇంట్లో ఉన్న అన్ని పనులు చేసేవారు. చుట్టుపక్కలున్న ప్రజలకు కూడా సహాయం చేసేవారు. గుడికి వెళ్లి మనస్ఫూర్తిగా పూజ చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, పేదరికంలో ఉన్న వాళ్ళకి సహాయం చేసేవారు. కానీ రవీనా తన్ని అలంకారం చేసుకోవడంలో, షాపింగ్ చేయడంలో బిజీగా ఉండేది.
రవీనా, నువ్వు ఎప్పుడూ నీ గురించి మాత్రమే ఆలోచిస్తున్నావు. ఇంట్లో ఎటువంటి పని చెయ్యట్లేదు. ఇంటికి చుట్టాలొచ్చినా సరే నువ్వు వాళ్ళతో సంతోషంగా మాట్లాడట్లేదు. అనవసరమైన వాటికి నువ్వు చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నావు. ఇది మంచిది కాదు.
మన దగ్గర చాలా డబ్బులున్నాయి కదా, అలాంటప్పుడు మనం పని చేయాల్సిన అవసరం ఉంది? పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా. ఖరీదుగల విషయాలకి డబ్బులు ఖర్చు పెట్టలేదంటే ఆ డబ్బులు దాచుకొని మనం ఏం చేస్తాం? సమాధానం చెప్పండి.
నువ్వు ఆలోచించేదేమీ బాలేదు రవీనా.
అరే, నేను షాపింగ్ బయలుదేరుతున్నా, అనవసరంగా మాట్లాడే సమయం లేదు, నాకు చాలా పనులున్నాయి.
తనలా చెప్పి తన ఫ్రెండ్ రేణుకి కాల్ చేసింది. కాసేపట్లో రేణు తన కార్ తీసుకుని అక్కడికొచ్చింది. తనతో కలిసి రవీనా మాల్కి బయలుదేరి వెళ్ళింది. మాల్కి చేరుకున్నాక తన కార్ నుంచి బయటకు దిగాక రేణు తన్ను చూసి షాక్ అయిపోయింది.
ఆ!
ఏమైంది?
నీ జుట్టుకేమైంది? ఒక్క వెంట్రుక కూడా లేదు.
అది విన్న వెంటనే తన మొహాన్ని కారు అద్దంలో చూసుకుంది. చూసి తను కూడా షాక్ అయిపోయింది. తన బుర్ర మీద అస్సలు ఒక్క జుట్టు కూడా లేదు. ఇప్పుడు అక్కడికొచ్చిన జనం అందరూ తన్ను చూసి తమాషా చేసి నవ్వారు.
అరే, అక్కడ చూసావా? తన తల్లో ఒక్క వెంట్రుక కూడా లేదు. అది మాత్రం కాకుండా మొహానికి ఎంత మేకప్ వేసుకుంది. ఈ మొహానికి ఇంత కాస్ట్లీ అయిన డ్రెస్ కావాలా?
దీనివల్ల ఏంటి ప్రయోజనం? ఇంత చేసి కూడా తిను చూడ్డానికి అస్సలు నచ్చలేదు.
వీళ్ళు మాత్రం కాకుండా అక్కడున్న వాళ్ళందరూ కలిసి నవ్వారు. తను త్వరగా కారెక్కి కూర్చునిపోయింది. తనతో పాటు రేణు కూడా కారెక్కి కూర్చుంది. తర్వాత తను తీసుకుని అక్కడి నుంచి బయలుదేరిపోయింది.
ఇదంతా ఎలా జరిగింది? నా జుట్టు ఎలా మాయమైపోయింది? ఇప్పుడు నేనేం చేయాలి?
అరే, నాకే అది ఏం అర్థం కావట్లేదు. నేను ఇప్పుడే వెళ్ళి నిన్ను బ్యూటీ పార్లర్లో డ్రాప్ చేస్తాను.
కాసేపు తర్వాత వాళ్ళిద్దరూ బ్యూటీ పార్లర్కి వచ్చి చేరారు. రవీనా కారు నుంచి కిందకు దిగిన వెంటనే అటువైపు వెళ్లే వాళ్ళందరూ తన్ను చూసి నవ్వారు.
తిన తల్లో ఒక్క జుట్టు కూడా లేదు, కానీ మేకప్ వేయడానికి వచ్చేసింది. ఎంత మేకప్ వేసినా ప్రయోజనం లేదు. తన ఈ బోడిగుండుకి ఇకపై విగ్గే తగిలించాలనుకుంటున్నా.
నువ్వు వాళ్ళ మాటలేం పట్టించుకోకు. త్వరగా లోపలికి వెళ్ళు.
రేణు తన బ్యూటీ పార్లర్లోకి తీసుకువెళ్ళింది. అక్కడ కూడా తన్నందరూ చూసి నవ్వారు. ఇదే వాళ్ళ పని అవ్వడం వల్ల వాళ్ళు వాళ్ళ నవ్వుని కంట్రోల్ చేసుకుని వాళ్ళు రవీనా తల మీద ఒక విగ్గుని సెట్ చేశారు. అలా చేసిన తర్వాత చూడ్డానికి పర్వాలేదు. రవీనా వాళ్ళకి డబ్బిచ్చింది. ఇంకా రేణుతో కలిసి అక్కడి నుంచి బయలుదేరిపోయింది. కాసేపట్లో తను ఇంటికొచ్చి చేరుకుంది. రవీనా కార్ నుంచి బయటికి దిగిన వెంటనే చుట్టుపక్కలున్న ప్రజలందరూ తన్ని చాలా విచిత్రంగా చూశారు. తన బంగారు జుట్టుకు బదులుగా నల్ల జుట్టు చూసిన వెంటనే వాళ్ళందరూ షాక్ అయిపోయారు.
త్వరగా త్వరగా లోపలికి వెళ్ళు, లేదంటే పెద్ద సమస్య అవుతుంది.
అలా చెప్పి రేణు తన చేయి పట్టుకుంది. తను ఇంటి గుమ్మం వైపు తీసుకువెళ్ళింది. తొందరపాట్లో నడిచేటప్పుడు రవీనా శాండిల్స్ కున్న హీల్స్ విరిగిపోయాయి. తను హఠాత్తుగా కింద పడిపోయింది.
ఈ హీల్స్ హఠాత్తుగా ఎలా ఊడిపోయింది?
తను అలా కింద పడిపోవడం వల్ల తను తల మీద పెట్టుకున్న విగ్గు కింద పడిపోయింది. కింద పడిన విగ్గును చూసి తను షాక్ అయ్యింది. తను అలా గుండుతో చూసిన వెంటనే చుట్టుపక్కలున్న వాళ్ళందరూ నవ్వడం స్టార్ట్ చేశారు. తన చుట్టూ గుంపు కూడడం మొదలయ్యింది. అది చూసిన రవీనా పూర్తిగా దిగులు పడిపోయింది. తొందర తొందరగా లోపలికి వెళ్ళిపోయింది. ఇంట్లో కూడా అందరూ తన్ను చూసి షాక్ అయిపోయారు.
అరే ఏంటిదంతా? నీ వెంట్రుకలకేమైంది?
వెంటనే రవీనా ఇంట్లో ఉన్న వాళ్లతో అంతవరకు జరిగిన సంఘటనలన్నీ ఒక్కొక్కటిగా చెప్పింది. అది విన్న వాళ్ళందరూ చాలా బాధపడ్డారు. సడన్ గా రవీనా తన తలని పట్టుకుని చెప్పింది.
నాకు నాకు కళ్ళు తిరుగుతున్నాయి.
చెప్పిన వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అది చూసిన వెంటనే అందరూ చాలా షాక్ అయిపోయారు. తర్వాత తను తీసుకున్న అందరూ క్లినిక్కి వెళ్లారు. డాక్టర్ కూడా తనకి సడన్ గా ఏర్పడిన వీక్నెస్ కారణం తెలుసుకోలేకపోయారు. మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు, కానీ ఏ ప్రయోజనమూ లేదు. ఇంట్లో మాలతి తనకి సేవలు చేస్తూ ఉండింది. జాగ్రత్తగా చూసుకుంది. చాలా రోజుల తర్వాత కూడా తన విషయంలో ఎలాంటి మార్పు రాలేదు. తన తల మీద కూడా ఒక్క జుట్టు కూడా పెరగలేదు.
నేను నేను చాలా పెద్ద తప్పు చేశాను. డబ్బుతో ఏదైనా సాధించగలనని అనుకున్నాను, ఏదైనా చేయగలను అనుకున్నా, కానీ అది నిజం కాదు. పెద్దవాళ్ళ ఆశీస్సులు, మనం చేసే మంచి పనుల వల్లనే మనకు మంచి జరుగుతుంది.
ఒకరోజు రాత్రి అందరూ పడుకున్నప్పుడు రవీనా అక్కడొక పిల్లిని చూసింది. షెల్ఫ్ దగ్గరకొచ్చి పైనుంచి పాల పాత్రని చూడ్డం తను చూసింది. పిల్లి చాలాసార్లు ప్రయత్నించి కూడా ఆ పిల్లి ఆ పాలని తీయలేకపోయింది.
పాపం, ఆ పిల్లి పాల్ని అందుకోలేకపోతోంది. చాలా ఎత్తులో ఉన్నందువలన అది పాలు తాగలేకపోతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి?
మహేష్ ఆ సమయం వరండాలో పడుకుని నిద్రపోతున్నారు. తను మాత్రం రూంలో ఒంటరిగా ఉండింది. తను ఊర్వశిని పిలిచింది. కానీ తను పిలిచింది ఊర్వశికి వినిపించలేదు.
అరే దేవుడా, నాకు లేచే శక్తి నీవు. పాపం, ఆ పిల్లికి పాలిస్తే బాగుంటుంది. ఆ తర్వాత నేను మంచం పట్టినా పర్వాలేదు. దయ చూపించు దేవుడా.
తనలా చెప్పి కష్టపడి లెగడానికి ప్రయత్నించింది. భూమి మీద తను కాలు పెట్టింది. తర్వాత కొంచెం కొంచెంగా తన ఒళ్ళు నొప్పులు తట్టుకుని షెల్ఫ్ దగ్గరికి మెల్లగా వెళ్ళింది. ఆ తర్వాత తను పాలు పెట్టిన పాత్రని తీసి తన ఆ పిల్లి దగ్గర పెట్టింది. పిల్లి వెంటనే ఆ పాత్రలో ఉన్న పాలని తాగేసింది. రవీనా అది చూసి చాలా సంతోషించింది.
రవీనా, లే! చూడు, నీ జుట్టు నీకు మళ్ళీ దొరికింది.
పొద్దున్న ఊర్వశి తన్ని పిలిచిన వెంటనే కళ్ళు తెరిచి చూసింది. తనొక విషయం అర్థం చేసుకుంది. తన ఒళ్ళు నొప్పులు, టయర్డ్నెస్ అస్సలు లేవు. తన బంగారు జుట్టు కూడా తనకి మళ్ళీ పెరిగిపోయిందని అర్థం చేసుకుంది.
నాకు నాకిప్పుడు శరీరంలో ఏ బాధ లేదు.
చెప్పి మంచం మీద నుంచి లేచింది.
అరే బాబోయ్, నేను ఇంతకు ముందులాగే కోలుకున్నా. సంతోషంగా ఉంది.
తను సంతోషంతో చిన్నపిల్లలా దూకింది. ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ తన శబ్దం విని అక్కడికి అందరూ వచ్చారు. తనకి మళ్ళీ జుట్టు దొరికిందని చెప్పి సంతోషించారు. తను ఆరోగ్యంగా తన కాళ్ళ మీద నించున్నది చూశారు. ఇవన్నీ చూసి అందరూ చాలా సంతోషించారు. ఇంకా తను అందరి దగ్గర జరిగిన విషయం గురించి చెప్పింది. అది విని మిగతా వాళ్ళు సంతోషించారు.
ఒక విధంగా నీకు అన్నీ అర్థమైంది. జీవితంలో డబ్బులు మాత్రమే ముఖ్యమని అనుకోకు. మన అవసరాల్ని తీర్చడానికి డబ్బుల్ని మనం ఎక్కువగా ఖర్చు పెడితే మన కష్టపడే సమయంలో మన చేతిలో అసలు డబ్బులే ఉండదు. డబ్బులు విలువ కంటే మనకి పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ముఖ్యం.
మీరు సరిగ్గా చెప్పారుకా, నాకు బాగా అర్థమైంది. ఇక అలాంటి తప్పు చేయను.
అది విని అందరూ నవ్వారు. ఆ రోజు నుంచి రవీనా కొత్త మనిషిగా మారింది. ఆ తర్వాత వాళ్ళ కుటుంబం ముందు కన్నా చాలా సంతోషంగా ఉండింది.